Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. పసుపు ఒత్తులను ఉపయోగించి ధనలాభాన్ని ఎలా పొందవచ్చో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పరిహార శాస్త్రం ప్రకారం గురువారం పూట పసుపు ఒత్తుల పరిహారం పాటించడం ద్వారా ఆదాయ మార్గాలు పెరుగుతాయి, వృధా ఖర్చుల తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు, లక్ష్మీ కటాక్షం సులభంగా కలుగుతుంది. ఈ పసుపు ఒత్తుల పరిహారం గురువారం ఎలా చేయాలంటే, గురువారం రోజు మీ ఇంట్లో ఈశాన్యం మూల ఒక పీట ఏర్పాటు చేసి ఆ పీటకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టండి. ఆ పీట మీద బియ్య పిండితో దీర్ఘచతురస్రాకారంలో ఒక ముగ్గు వేయండి. అంటే రెక్టాంగిల్ ముగ్గు అంటారు. రెక్టాంగిల్ అంటే దీర్ఘచతురస్రాకారం. అలా దీర్ఘచతురస్రాకారంలో పీట మీద బియ్య పిండితో ముగ్గు వేసి ఆ ముగ్గు మీద కొన్ని దర్భలుంచి ఒక స్టీల్ బిందె ఉంచండి. దానిలో నీళ్లు పోయండి. నీళ్లు పోసాక ఆ నీళ్ళల్లో కొన్ని రావి చెట్టు ఆకులు కలపండి, కుంకుమ పువ్వు కొద్దిగా కలపండి. 5 నిమిషాల తర్వాత ఆ ఇంట్లో వాళ్ళందరూ కూడా ఆ నీళ్లతో స్నానం చేయండి. ఇలా చేస్తే ఈ స్నానం గురువుకు ప్రియమైనటువంటి స్నానం అవుతుంది. ఇలా స్నానం చేసి పసుపు రంగు ఒత్తుల పరిహారం పాటిస్తే ధనపరంగా బాగా కలిసి వస్తుంది, గురుబలం పెరుగుతుంది. గురుబలం ఎప్పుడైతే పెరిగిందో అప్పుడు ధనపరంగా విశేషమైన ప్రయోజనాలు చేకూరుతాయి. కాబట్టి ముందుగా ఇంట్లో సభ్యులందరూ కూడా బిందెలో ఉన్నటువంటి నీళ్ళల్లో రావి చెట్టు ఆకులు కొద్దిగా కుంకుమ పువ్వు కలిపి 5 నిమిషాల తర్వాత ఆ నీళ్లు పోసుకొని స్నానం చేయాలి. స్నానం చేసిన తర్వాత పసుపు రంగు వస్త్రాలు ధరించాలి. అలా ధరించి దీపారాధన చేసేటప్పుడు pasupu vattulu వేసి దీపారాధన చెయ్యాలి. సహజంగా అందరూ తెల్లటి ఒత్తులతో దీపారాధన చేస్తారు. కానీ గురువారం రోజు ఎవరైతే పసుపు ఒత్తులతో దీపారాధన చేస్తారో వాళ్ళకి ఆర్థిక ఇబ్బందులు అనేవి ఉండవు, ఆదాయ మార్గాలు పెరుగుతాయి, వృధా ఖర్చుల తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు. ఒకవేళ పసుపు ఒత్తులు అందుబాటులో లేకపోతే తెల్ల ఒత్తులకు పసుపు రాస్తే అవి పసుపు ఒత్తులు అయిపోతాయి. అలా కూడా దీపాన్ని వెలిగించుకోవచ్చు. ప్రమిదలో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి 3 ఒత్తులు విడిగా వేసి దీపాన్ని వెలిగించాలి. ఆ 3 ఒత్తులకి పసుపు రాసి ఉండాలి, లేదా పసుపు రంగులో ఉన్న ఒత్తులే ఉండాలి. అలా pasupu vattula deepaన్ని గురువారం రోజు వెలిగించి ఆ తర్వాత ఆ దీపంలో ఒక రూపాయి నాణెం ఉంచాలి. దీపం కొండెక్కాక ఆ రూపాయి నాణెం ధనం దాచుకునే బీరువాలో దాచిపెట్టాలి. దీపం దగ్గర కొబ్బరికాయ కొట్టి కొబ్బరికాయ ముక్కల్లో పంచదార కలిపి నైవేద్యం పెట్టి చుట్టుపక్కల వాళ్ళకి ఆ కొబ్బరికాయ ముక్కలు పంచదార కలిపిన నైవేద్యం పంచిపెట్టాలి. ఇలా పసుపు ఒత్తుల పరిహారం పాటించండి, గురుబలం విపరీతంగా పెరుగుతుంది. శ్రీ మహాలక్ష్మి కటాక్షం వల్ల సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. పండుగల సందర్భంగా ఎలాంటి ప్రత్యేకమైన పరిహారాలు పాటించాలో తెలుసుకోవాలనుకుంటున్నారా?
జీవితంలో ఎదురయ్యే ప్రతి సమస్యకి ఒక చక్కటి పరిష్కార మార్గం కోసం అన్వేషిస్తున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. కేవలం స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి 9399990660 మాత్రమే మా అఫీషియల్ నెంబరు. ఆ నెంబర్ కాకుండా వేరే నెంబర్స్తో మా పేరున ఎవరు అపాయింట్మెంట్ తీసుకున్నా నమ్మకండి. మా వీడియోస్ కింద ఇంకా ఏ నెంబర్ ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయకండి. 9399990660 ఇది మాత్రమే Machiraju Bhakti channel official number. ఈ నెంబర్ ద్వారా మాత్రమే Machiraju Bhakti ఛానల్ని సంప్రదించవచ్చు. ఇతర ఫేక్ నెంబర్స్ నమ్మకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.